కిందన యాభై ఒక్క వేలు
మన ఎంజీఎన్ఆర్జీఎస్ పూర్తిగా సబ్సిడీ సార్. వన్ రూపీ కూడా బెనిఫిషరీ కంట్రిబ్యూట్ సార్.
ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే, సో ఇవి పుట్ టుగెదర్ ఎనభై సుమారుగా లక్ష పదివేలు అవుతుంది, లక్ష. ఓకే, so
ఇలా ఏ ప్లాంట్కి ఎంత వస్తుంది అనేది
highest two fifty one ఉంది. What is this? Taiwan guava.
Community plantation sir.
అంటే ఇందులో ఏ మొక్కలు?
ఇందులోకి వచ్చేటప్పటికి కమ్యూనిటీ ప్లాంటేషన్ లో మాక్సిమం షేడ్ ప్లాంట్స్ ఇస్తాం సార్. బ్లాక్ ప్లాంటేషన్ లో మాత్రం ఫ్రూట్ బేరింగ్ ఇస్తాం సార్.
ఆ, ఆ, ఒక్కొక్క రిసార్టు ఎన్ని మొక్కల్ని వాళ్ళు వేసుకోగలుగుతారో ఆ రోజే మనకు చెప్తారు. సముద్రంలోకి వెళ్ళడానికి దారి ఒక టెన్ ఫీట్ చాలు. అక్కడే వెహికల్, లారీలు, బస్సులు వెళ్ళవు. ఓన్లీ మనుషులు వెళ్తారు. వీళ్ళ రిసార్ట్లో నుంచి పిల్లలు, పేరెంట్స్ కలిసి వెళ్తారు. That is ten feet, fifteen feet is enough. ఇంకా మిగిలినదంతా మొక్కలే. ఆ మొక్కలు మనం వీళ్ళకి సప్లై చేస్తాం, వీళ్ళు వేసుకుంటారు. మనము వాటిని కాపాడే బాధ్యత వీళ్ళకే ఇస్తాం. వీళ్ళు అవి కాకుండా ఇంకొంచెం డెకరేటివ్గా ఉంటే ఇంకొన్ని కూడా మిక్స్ చేసేస్తామంటే వేసుకుంటారు. ఇవి వేసుకుంటారు, అవి వేసుకుంటారు. సో ఆ విధంగా ప్లాన్ చేసి మనము వేసినట్టయితే భవిష్యత్ అంటే ఫ్యూచర్లో మనకు రామాపురం కావచ్చు, ఈ రెండు బీచ్లు ఏదైతే సూర్యలంక కావచ్చు, మనం చాలా మొక్కల్ని కానీ నాటేసామంటే ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది, చాలా ఏస్థెటిక్ సీనిక్ లుక్ వస్తుంది, సరైన లుక్ వస్తుంది, టూరిస్ట్ అట్రాక్షన్ కూడా వస్తుంది. మనం దీన్ని బిగినింగ్ చేసినట్టే అవుతుంది. ఓకే, దీనికి ఎక్కువగా వెళ్ళాలి మనం. కావచ్చు, కేడబ్ల్యూడి వెస్ట్ డెల్టాలో మేజర్లు ఉన్నాయి, మైనర్లు ఉన్నాయి, సబ్ మైనర్లు ఉన్నాయి, చాలా కెనాల్స్ ఉన్నాయి. ఎన్ఎస్పిలో కూడా ఉన్నాయి మనకి బోల్డన్ని కెనాళ్ళు ఉన్నాయి. ఎన్ఎస్పి కంటే కూడా కేడబ్ల్యూడి కృష్ణా వెస్ట్ డెల్టాలో మనకున్న కెనాల్ సిస్టమ్స్ ఇంక్లూడింగ్ ఆ కొల్లూరు, భట్టిప్రోలు ఆ మండలాల్లో అయితే కృష్ణా రివర్ బ్యాంక్ కూడా ఉంటుంది. చాలా పెద్ద కట్ట రివర్ బ్యాంక్ కూడా ఉంటుంది. వీటన్నింటి మీద మనము ఎవెన్యూ ప్లాంటేషన్ మీరు ఆ, ఇది సారీ కెనాల్ లైన్ ప్లాంటేషన్, వీటన్ని కెనాల్స్ మీద ఆయా ఎంపీడీఓలు వాళ్ళ వాళ్ళ జ్యూరిడిక్షన్లో ఎక్కడైతే రివర్ బ్యాంక్ ఉంటే రివర్ బ్యాంకు, కెనాల్ బ్యాంక్స్ ఉంటే కెనాల్ బ్యాంక్స్, మేజర్ కెనాల్స్ ఉంటే మేజర్స్, మైనర్, సబ్ మైనర్, అన్ని కెనాల్స్ మీద బ్యూటిఫుల్ ప్లాంటేషన్ రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా రోడ్ సైడ్ అవెన్యూ ప్లాంటేషన్ మనకు ఇటు టూ వన్ సిక్స్ ఉంది, ఇటు గుంటూరు బాపట్ల చీరాల రోడ్డు ఉంది, పరుచూరు విజయ పరుచూరు గుంటూరు అట్లా రోడ్లు ఉన్నాయి. అన్ని రోడ్స్లో వస్తున్నటువంటి including one sixty seven A Piduguralla to Odarevu కొత్తగా వస్తున్న ఫోర్ లేన్ గ్రీన్ ఫీల్డ్ కూడా ఉంది. ఇక్కడ రోడ్ సైడ్లలో ఏ ఏ మార్జిన్స్ ఉన్నాయో ఈ మార్జిన్స్ అన్నీ విపరీతంగా మనం మొక్కల్ని నాటాలి. షేడ్ ఇచ్చేటువంటి మొక్కలు నాటొచ్చు. Even you can go fruit bearing కూడా. సో దీనికి ఎంపీడీఓలు అందరూ అండ్ ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించినటువంటి ఏపీఓలు అందరూ, హార్టికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా వాళ్ళ కట్టేసి, సో ఇప్పుడు మొత్తం రోడ్ రోడ్ సైడ్ ప్లాంటేషన్ పక్కాగా ప్లాన్ చేయండి. సో మన జీడిపిలో ఎంతో కొంత at least point five percent one percent దాంట్లో కూడా గ్రోత్ వస్తుంది. And public will be happy, they will get some money. అట్లనే మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది, మనం కమ్యూనిటీ అసెట్స్ని డెవలప్ చేసుకోగలుగుతాం రూరల్ ఏరియాలో. సో ఇన్ని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి దీంట్లో. What I request all of you, కొంచెం మీరు సెన్స్ ఉపయోగించి సీరియస్గా తీసుకొని సిన్సియర్గా మీరు షెల్ఫ్ ఆఫ్ వర్క్స్, ఇదేమవుతుందిలే, ఈ కట్ట మీద నా ముందున్న ఇప్పుడు ఎవడు నాటలేదులే, యాభై ఏళ్ళు ఉద్యోగాలు చేసి వెళ్ళిపోయారు, ఇప్పుడు నేనేం నాటుతానులే, ఈ కట్ట మీద వాటిని రక్షించేవాడు ఎవడులే అనేటువంటి ఆ మెంటాలిటీలోకి వెళ్లకుండా, సో వాచ్ అండ్ వాటిని మనకు పెట్టడానికి ఉంది, వాటరింగ్ చేసుకోవడానికి ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సో ఇట్లా చేసుకోవాలి. ఆల్ రోడ్ సైడ్ అలాంగ్ మన హైవేలు ఉన్నాయి, స్టేట్ రోడ్లు ఉన్నాయి, మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్స్ ఉండనియండి, అండ్ పంచాయతీ రోడ్స్ ఉన్నాయి, ఆర్అండ్బి రోడ్స్ ఉన్నాయి, అన్ని రోడ్ సైడ్స్ ప్లాన్ చేసుకోవాలి, అన్ని కెనాల్ సైడ్స్ ప్లాన్ చేసుకోవాలి. ఇంకా ఎక్కడైతే గ్రేజింగ్ పోరంబోగాను ఉంది, ఇంకా ఏవేవైతే మనకు కమ్యూనిటీ ల్యాండ్స్ ఉన్నాయి వాటన్నిటిలో కూడా చేయాలి. మోర్ పర్టికులర్లీ నాకు ఉన్న ప్యాషన్ బీచ్. ఏమా విజయలక్ష్మి,
సార్
టూ థౌజండ్ ఎక్కడెక్కడ వేశారు?
బాపట్ల సార్.
అండ్ మెథడాలజీ ఎట్లా చేయాలి, వాళ్ళని సంరక్షించే విధంగా మనము మ్యాండేజ్ని వాళ్ళకే ప్రొవైడ్ చేయగలుగుతామా, వాళ్ళే మ్యాన్ పవర్ను పెట్టుకొని చేయగలుగుతారా, మరి వాళ్ళు పెట్టుకున్న మ్యాన్ పవర్కి జాబ్ కార్డు ఉండి తీరాలి. ఓకే, అవన్నీ చేసుకోండి, అలా చేయాలి.
క్రియేట్ చేస్తాం, చేయించుతాం.